చెయ్యి నాకిచ్చి బాడీని దూరంగా ఉంచావు సెంటర్లో కళ్ళు పెట్టి చూడండి సార్ ఫస్ట్ టైం నా బాడీని దెయ్యం టచ్ చేసింది నీ పెళ్ళాం తప్ప అందరూ నీ బాడీని టచ్ చేస్తున్నారు కదా అది మోసస్ కాదు పోసస్ పిచ్చిదాన కరెక్ట్ గా పడితే దేవ వదిలి పెడుతుందా ఏంటి నవరు మోసం పాడు చెన్నితనంలో ఆడుకోవలసిన ఆటలు ఆడుకుంటుంది

నువ్వెప్పుడు ఎంత వెయిట్ అయ్యా బస్ మీదకి దెయ్యం పడుకుండి పోయింది అనుకుంటా పడుకున్నది దెయ్యం కదరా నేను ఇలాగే ఇంకా సేపు మీదే ఉంటే ఈ మోహన్ ఆ వీపు టాటో లా అంటుకుపోద్ది లే ఇక అవతల పారేసింది అది ములగ చెట్టు కదా బాహ మర్రి చెట్టు మా ఓది ఏంటి మా డబుల్ సౌండ్ వినిపిస్తుంది ఇప్పటిదాకా ఒకటి చేతితో కొట్టింది ఇప్పుడు రెండు చేతులతో కొడుతుంది అందరూ వచ్చేసారు ఏడి మీ వాడు కనపడటం లేదు అస్సలు సౌండ్ లేకుండా ఉంది ఆయన కొట్టక్కర్లేదు ఊరి బారేసి ఉంటుంది అందుకే సౌండ్ అనబడ అదిగా చుంచెలుకే సిక్స్టీ ఫైవ్ వస్తుంది

మరీ నోటి తోలు కాకపోతే ఎందుకు అది కోపంలో ఏం చేస్తుందో అరికే తెలియదు మగాడు ఆడవడదు సార్ అనే పోతున్నందుకు నాకు చాలా బాధగా అరేవో పని చేయండి మీరు పది నిమిషాలు దెయ్యాన్ని పర్మిషన్ అడిగితే వెళ్ళి ఫస్ట్ నేను పూర్తి చేసుకురావచ్చు ఒప్పుకుంటుందా

నాలుగు రోజుల ముందు నగల బ్యాగ్ లో పెట్టి ఇక్కడ తీసుకొచ్చి పారేసా దాంట్లో బంగారం లేదురా దోశ పిండే ఉంది నేనే దోసలు వేసుకుని తిన్నాను దోశ పిండ పది కిలోల దోస పిండి కోసం ఆ దెయ్యం పెచ్చ కొట్టుడు కొట్టిన తట్టుకున్నాడు ఇంకా పూర్తి కాలేదనుకుంటా ఈ ఇంట్లో బంగారం లేదని తెలిసాక ఇంకా ఎందుకు ఇంట్లో ఉండడం తాడో పేడో ఆ దెయ్యంతో తెచ్చుకుంటా తప్పకుండా ఏదో తీసుకుపోవాలిగా ఇవ్వరా ఇచ్చేవో చేస్తావు వామ్ బావ నువ్వు దేయ్యింకంటే ఎక్కువగా భయపడుతున్నావు అది ఇష్టం రా లేదా అది కూడా ఒక మంచి పని చేస్తావు దాన్ని బయటకి రప్పించడానికి ఒక్కటే దారి ఆ టేప్రిక అడ్రో వాడమ్మ వాయిస్ ఉంది ఇవ్వు ఏం బాస్ ఈ డబ్బాల నుంచి పాటే బయటికి రాదు మరి దెయ్య నెల బయటకి రప్పిస్తానే డబ్బా సెట్ కోసం ఎందుకు రా మా ప్రాణాలు తెస్తావు దానికి ఏం కావాలంటే అది ఇచ్చి చావరా రేయ్ మన ప్రాణాలు నీ చేతుల్లోనే ఉన్నాయి అది ఇవ్వు ఇలా మనిషికో మాట మాట్లాడకండి సాబూత్రి వేస్తాను అందులో ఎవరు గెలుస్తారో వాళ్ళకి ఇచ్చేస్తాను సరేనా ఓకేనా అమ్మా త్వరలో కొన్ని దుష్ట శక్తులు ఆకర్షిస్తుంది జాగ్రత్త ఏమైంది ఏం లేదు はい。<laughs> జోడించి వేడుకుంటున్నా నాకు సాయం రెండు నిమిషాల్లో నా ఆత్మ అంతమవుతుంది అంతకంటే ముందు నేను జమీందారుని ఒకే ఒక్క ప్రశ్న అడగాలి ఆయన్ని ఇక్కడికి పిలుచుకురండి నేను అనుకున్నదేదీ జరగలేదు వారితో జీవించలేకపోయాను కన్న బిడ్డని కూడా కాపాడలేకపోయాను చనిపోయిన తర్వాత కూడా నేను తలుచుకున్నదేది జరగలేదు చివరికి మిగిలింది ఓకే ఒక ఆసే ఆయన ఇక్కడికి రమ్మనండి నేను అడగాల్సిన ప్రశ్న ఉంది అయ్యా మీరు బయట వదలండి వదలండి వదలని చెప్తుండే వదలండి ఇంత జరిగాక ఏంటి ఏం అడగాలి ఏం అడగాలి అడగవే ఓతే ప్రజ్వలనకు ముందు మిమ్మల్ని బయటకు రావద్దని చెప్పానుగా ఎందుకు ఎందుకొచ్చాడు సావే దాన్ని మాత్ర తడితో కట్టేశారు కదా అది ఇంకేం చేయగలదు అడగవే అడుగు ఏం అడగాలి అడగవే నిన్న ఇక్కడికి రప్పించాలనే ఇలా మాట్లాడాను తప్పు చేసింది నువ్వు దానికి శిక్ష నాకా నిన్నంతం చేసి నా కూతురి ఆత్మ జ్యోతి శరీరంలోకి ప్రవేశించేలా చేసి అంతఃపురానికే తనని రాణిని చేస్తాను నువ్వు చూస్తావా నేను ఒంటరిగా ఇక్కడికి రాలేదు